Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. టైటిల్ చూసారా? చుట్టాలు మీకు జోహార్లు. సో అది టైటిల్. నిజంగానే మీకు జోహార్లు అండి. <laughs> సో ఇవాళ కంప్లీట్గా టాపిక్ అంతా చుట్టాల గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను రీసెంట్గా ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ నేను చూసిన ఎక్స్పీరియన్స్తో, అక్కడ నాకు ఎదురైన ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. So let's begin. మామూలుగా చుట్టాల్లో నాకేమనిపిస్తుందంటే ఐదు రకాలు ఉంటారు అనిపించింది. అంటే మీ ఒపీనియన్ వేరే ఏదైనా ఉంటే మీరు కామెంట్స్లో చెప్పండి. సో నా ప్రకారం నేనేం చెప్పాలనుకున్నానంటే కేటగిరీస్ ఆఫ్ చుట్టాలు ఉంటారు మనకు. సో దాంట్లో ఐదు కేటగిరీలు ఉంటాయి. ఫస్ట్ కేటగిరీ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు సెల్ఫ్లెస్ పీపుల్ అనమాట. అంటే వీళ్ళకి ఎవరైనా ఆపదల్లో ఉన్నారు అనగానే ఇంక అసలు వాళ్ళు ఏమి ఆలోచించారు, హెల్ప్ చేయాలి, వాడు ఆపదలో ఉన్నాడు సో మన హెల్ప్ అవసరము అనుకొని వెంటనే అక్కడికి వెళ్ళడము, ఏదైనా కూడా చేయడానికి రెడీగా ఉంటారు. సో వాళ్ళు selfless people and hats off to them. మనకి చాలా రెస్పెక్ట్ ఉండాలి. వాళ్ళు మన చుట్టాలైనందుకు మనం చాలా అదృష్టవంతులం అనుకోవాలి. అలాంటి చుట్టాలు ప్రతి ఒక్కరికి ఉండాలి. అండ్ ఈవెన్ మనలో ఆ క్వాలిటీస్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు వాళ్ళల్లో మనం ఏ క్వాలిటీస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో మనలో ఆ క్వాలిటీస్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో సో సెల్ఫ్లెస్ పీపుల్ వీళ్ళు ఎవరికైనా హెల్ప్ చేస్తారు, ఏమీ ఆశించకుండా హెల్ప్ చేస్తారు. ఓకే, ఇది నెంబర్ వన్. సెకండ్ కేటగిరీ ఏంటి అంటే వీళ్ళు కొంచెం సెల్ఫిష్ ఉంటుంది వీళ్ళలో. సో సెల్ఫిష్ ఎట్లా అంటే వీళ్ళు కూడా సేమ్ ఎవరైనా ఆపదల్లో ఉన్నారు అంటే వెనక ముందు ఆలోచించకుండా వచ్చేస్తారు అండ్ హెల్ప్ చేస్తారు. బట్ చేసే ముందు కొన్ని కండిషన్స్ ఉంటాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్తో ఉన్న చుట్టాలన్నమాట. సో ఎలా జనరల్గా ఇది జనరల్గా ఎక్కడ ఉంటుంది అంటే మనము ఏదైనా మెయిన్గా మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ అప్పుడు ఇది ఉంటుందండి. ఎవరైనా ఉండాల్సిందే. ఈ సెల్ఫిష్ పీపుల్ కూడా కరెక్టే అనిపిస్తుంది నాకు, ఎందుకంటే డబ్బులు ఊరికే రావు, రైట్? <laughs> సో డబ్బులు మనం ఎవరికైనా ఇస్తున్నాము అంటే ఆ డబ్బుల విలువ తెలవాలి అంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఇంట్రెస్ట్ తప్పకుండా తీసుకోవాలి. లేకపోతే అదే అలవాటు అయిపోతుంది వీళ్ళకి, తీసుకునే వాళ్ళకే అలవాటు అయిపోతుంది, ఇచ్చే వాళ్ళ మీద గౌరవం తగ్గుతుంది. ఆ వాడికి బాగా డబ్బులు ఉన్నాయి కదా అందుకే ఇస్తున్నాడు అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు, అది కరెక్టే. అండ్ సెల్ఫిష్నెస్ ఉండడం కూడా కరెక్టే. సో ఈ రెండు కేటగిరీస్ పీపుల్ మన బంధువుల్లో ఉన్నారు అంటే we are lucky. Okay, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఇద్దరు బంగారు కొండలు, బంగారు కొండల బ్యాచ్లోకి ఈ ఇద్దరు కేటగిరీ పీపుల్ ఆఫ్ బంధువులు వచ్చేస్తారు. Okay, next third third category ఏంటి అంటే టచ్ మీ not. ఎట్లా వాళ్ళు నీకు ఏమి హార్మ్ చేయరు, అలా అని చెప్పేసి నీకు హెల్ప్ చేయరు.
కలుసుకున్నప్పుడు మాత్రం మంచి చక్కగా మాట్లాడుకుంటాం, హలో హాయ్ ఎవ్రీథింగ్. సో వీళ్ళతో మనకి ఓకే ప్రాబ్లం లేదు కాబట్టి, that help చేయరు, ప్రాబ్లం ఉండదు కాబట్టి పర్వాలేదు. వీళ్ళు కూడా పర్వాలేదు, న్యూట్రల్ పీపుల్ అన్నమాట. వీళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టరు, సో న్యూట్రల్ పీపుల్. ఇక్కడ నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది. గాసిప్ కింగ్స్ వీళ్ళు ఎట్లా అంటే మనం కనిపించగానే అసలు ఇంకా వావ్, అసలు నీ గురించి నేను అనుకోని రోజు లేదు, నువ్వు సూపర్ చేస్తున్నావు, అసలు నువ్వు ఎంత బాగుంటావు అని ఇక మనల్ని పొగుడుతూనే ఉంటారు, మనతోనే ఉంటారు, అంతా బాగుంటుంది. జస్ట్ మనం కొంచెం పక్కకు తప్పుకోగానే మన మీద చాడీలు చెప్పడం స్టార్ట్ చేస్తారు. గాసిప్స్ అసలు దారుణంగా ఉంటాయి. వీళ్ళు మన గురించి వేరే వాళ్లకు చెప్తారు, వేరే వాళ్ళ గురించి మనకు చెప్తారు. సో వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఈ పీపుల్ ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పెద్ద చాలా ఎక్కువ మంది ఏం లేరు, వీళ్ళు డేంజరస్ పీపుల్ కేటగిరీ నెంబర్ వన్లోకి వచ్చే బంధువులు అన్నమాట. సో గాసిప్ ఇంక వాళ్ళని వదిలిపెట్టాలి, పర్లేదులే పోతే పోయారు, ఇంకా ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది వీళ్ళ పని. ఆర్ మనం ఇంకోటి ఏమనుకోవాలంటే వీళ్ళు మన దగ్గరకు వచ్చి ఎవరి విషయాలన్నా చెప్తున్నప్పుడు డెఫినెట్గా మన మన గురించి కూడా ఇంకొకరికి చెప్తారు అని గుర్తుపెట్టుకుని వీళ్ళని మనం కట్ చేయాలి ఫస్ట్. ఎవరి గురించి అయినా మనతో చెప్తున్నప్పుడు అవసరం లేదు, నువ్వు ఇలాంటివి మాట్లాడకు, ఇంకేమైనా మంచి విషయాలు ఉంటే మాట్లాడుకుందామని మనమే ముందు వాళ్ళని కట్ చేయాలి. అప్పుడు అట్లీస్ట్ వాళ్ళలో ఈ నెగిటివ్ క్వాలిటీస్ అనేవి కొంచెం కొంచెం తగ్గుతూ పోతాయి. ఓకే, నెక్స్ట్ ఇంకా వీళ్ళండి అసలు ఇంకా వీళ్ళని ఏమంటానంటే నేను బకాసురులు అంటాను. బంధువుల కై బంధువుల పేరుతో ఉండే బకాసురులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే మన దగ్గర ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంది అని తెలిసింది అనుకోండి, పని కట్టుకొని మన దగ్గరకే వచ్చి, ఈ గాసిప్ వాళ్ళన్నా మన దగ్గర మాట్లాడరు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. అది ఎవరైనా ఎవరి ద్వారా అయినా మనకు తెలిస్తే బాధపడతాము, లేకపోతే లైట్ కదా. కానీ వీళ్ళు అట్లా ఉండరు. బకాసురుల బ్యాచ్ ఉంటుంది కదా చుట్టాల్లో, వాళ్ళు డైరెక్ట్గా మన దగ్గరికో లేదో మనకు క్లోజ్గా ఉండే వాళ్ళ దగ్గరికో వచ్చి మనలో ఉండే లోటుపాట్లు ఆర్ మనకి ఏదైనా లూప్ హోల్స్ ఉంటే వాటి గురించి మాట్లాడి పైశాచిక ఆనందం ఇది, ఇంకోటి ఏం లేదు, పైశాచిక ఆనందం, శునకానందం అంటా నేనైతే. సో అలా పొంది వాళ్ళు కడుపు నింపుకుంటారు కాబట్టి వీళ్ళు బకాసురులు అంట నేనైతే, బంధువులు లాంటి బకాసురులు వీళ్ళు. సో గద్దల కైండ్ ఆఫ్ టైపు నిజం చెప్పాలంటే. అవైనా చనిపోయిన వాటిని పీక్కు తింటాయేమో కానీ వీళ్ళు బతుకున్న వాళ్ళని పీక్కు తినే రకాలన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళని వీలైనంత అవాయిడ్ చేయండి. అండ్ వీళ్ళు కనుక మీ బంధువుల లిస్ట్లో ఉంటే కొట్టేసేయండి, ఆ లిస్ట్ చింపి పారేసినా పర్వాలేదు. ఓకే, సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మీ బంధువుల్లాగా అయి ఉంటారు వాళ్ళు. వీలైనంత అవాయిడ్ చేయండి, వీలైనంత పక్కన పెట్టేయండి. లేకపోతే వాళ్ళు ఏదైనా మనతో మాట్లాడడానికి వస్తున్నారు అనగానే ఫస్ట్ ఓకే ఈ ఈ టాపిక్స్ కాకుండా వేరేమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడని చెప్పొచ్చు మనమే. ఆర్ నీకేంటి అనండి, ఏం పర్వాలేదు. అది ఉంటుంది కదా ఆ సినిమాలో, పెళ్లి చూపుల సినిమాలో కౌశిక్ అంటాడుగా, నా జాబైతో నేను చేస్తాను నీకేంటి అని చెప్పి. అట్లా చెప్పేసేయండి, ఏం పర్వాలేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి వారి గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకంటే లేదు. సో ఈ ఐదు కేటగిరీ ఆఫ్ పీపుల్ బంధువులు ఉంటారు మన చుట్టూ కాబట్టి వీళ్ళలో మనలో ఏ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి, మనం అలాంటి చుట్టాల్లాగా కావాలి అన్నా కాకూడదు అన్నా ఎలాంటి క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి, ఎలాంటి క్వాలిటీస్ తగ్గించుకోవాలి, ఎలా ఉంటే మంచిది అన్నది మీరు డిసైడ్ చేసుకోండి. అట్లాగే మీ చుట్టూ కూడా ఎలాంటి బంధువులు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళకు ఈ ఐదుగురు డెఫినెట్గా ఉంటారు. సో వాళ్ళతో ఎలా ఉండాలి అన్నది కూడా నేర్చుకోండి. That's all for today. Hope you all enjoyed. Topic మంచిగానే అనిపించింది అనుకుంటున్నాను. మీరు ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే సజెషన్స్ ఇవ్వచ్చు. అండ్ అట్లాగే తప్పకుండా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you. Stay tune to Swathi Vaddiraju Vlogs.